నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు. మీరు నా యందు నిలిచి ఉంటే నాకు శిష్యులు అవుతారు. ప్రియమైన వారులారా, ఆయన యందు నిలిచి ఉంటే నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు. ఆయన యందు నిలిచి ఉన్నారా మీరు? ఆయన నిల్ యందు నిలిచి ఉన్నారా నిజంగా? ఆయన యందు నిలిచి ఉంటే మీలో దేవునికి విరుద్ధమైనది ఏది ఉండదు కదా. ప్రియమైన వారులారా, నిలిచి ఉండుట అంటే ఏంటి? మంచివి అందరం కోరుకుంటాం. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడిగాను అనుకోండి, ఎంతమంది దేవునికి శిష్యులుగా ఉండాలని ఆశపడుతున్నారంటే నాకు తెలిసి అందరూ చేతులు ఎత్తారు కదా. ఎత్తుతారా? అయితే శిష్యులుగా ఉండాలంటే ఏం చెప్తున్నాడు? నా యందు నిలిచి ఉండండి, నాతో అంటకట్టబడి ఉండండి, మీ యందు నేను ఉండాలి, నా యందు మీరు ఉండాలి. ఎలా ఉండగలుగుతాము? ఉండుట సాధ్యమేనా? అప్పుడే నువ్వు ఫలిస్తావు, లేకపోతే ఫలించవు, లేకపోతే నువ్వు విరిచివేయబడతావు. ఆ కనెక్షన్ తెగిపోతుంది. ప్రియమైన వారులారా, నీ జీవితం ఎండిపోతుంది, తర్వాత అగ్నిలో పడవేయబడతావు. దేవుడేం అనట్లేదు, ఇలా అనట్లేదు, దయచేసి ఎలా అనట్లేదు, మీరు నా యందు నిలిచి ఉండకపోతే మీరు ఫలింపకుండా అలా ఉండిపోతారు అనట్లేదు. తర్వాత ఏంటంటే అల్టిమేట్గా ఏమవుతుంది? అగ్నిలో పడవేయబడతారు. నిలిచి ఉండడం అంటే ఏంటి? నిత్యం ఆయనతో అనుసంధానమై ఉండడం. ఎలాగండి అనుసంధానమై ఉండడం? నాకు చాలా కష్టం ఉంది కదా, నేను జాబ్ చేసుకోవాలి, నేను పని చేసుకోవాలి, నేను చదువుకోవాలి, నేను నా పిల్లల్ని చూసుకోవాలి, నాకు ఎన్ని పనులు తెలుసా? నేను జాబ్ చేసుకోవాలి, ఇంటికొచ్చి వంటలు చేయాలి, నీట్గా పెట్టుకోవాలి, నా పిల్లల్ని చదివించుకోవాలి, తర్వాత భక్తి, ఇవన్నీ ఎంత కష్టమో. ప్రియమైన వార్లారా, నువ్వు నిజముగా దేవునితో అనుసంధానమైతే ప్రతి పనిలోనూ ప్రతి క్షణము ఆయన మీద డిపెండ్ అవుతూ ఆయనతో అటాచ్ అవుతూ ఉంటావు. ఎలాగో తెలుసా? If you are in class room, నీ సార్ చెప్తున్న ప్రతి దానికి thank you lord, ఈ పాయింట్ నాకు చెప్పినందుకు నీకు వందనాలు, ఈ జ్ఞానాన్ని ఇస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా, నాకు ఇంకను నీ జ్ఞానముతో నింపు ప్రభువా, నీ బిడ్డగా నేను ఆనందిస్తున్నాను. ప్రతి క్షణము చెప్తూ ఉండు. నీతో అమర్యాదగా నిన్ను ఇబ్బంది పెట్టే ప్రశ్నలు మాటలు వేస్తున్నా నిన్ను రెచ్చగొడుతున్న స్నేహితుల వరకు ప్రభువా వీరి ముందు నేను ఫలించినట్లు జీవి జీవించినట్లు నాకు సహాయం వచ్చే ప్రభువా, నీవు మహిమపరచబడాలి. ఎందుకంటే నేను వీరిని తిడితే, నేను వీరి ఎడల అమర్యాదగా ప్రవర్తిస్తే నీవు మహిమపరచబడవు.
నువ్వు వంట చేస్తున్నప్పుడు ప్రభువా నీ కొందనాలు, ఈ ఆహారం ఇస్తున్నావు ప్రభువా, నేర్పును దయచే ఈ వంట ద్వారా నా భర్త నా పిల్లలు సమృద్ధిగా తినాలి, మేము తినాలి, మేము సమృద్ధిగా మేము నీలో ఆనందించాలి. ప్రభువా వీటి ద్వారా మా ఆహారాన్ని అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు, దీన్ని కొనే శక్తినిచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. అనునిత్యము ప్రతి పనిలో ప్రతి క్షణము ఆయనతో అటాచ్ అవుతూ ఉండు. ఒకవేళ పిల్లలకి పాఠాలు చెప్తున్నావేమో, లేకపోతే ఇంకా చిన్న పిల్లలు ఉన్నారేమో, వారిని బట్టి ప్రభువా నీవిచ్చిన బహుమానానికి నీకు వందనాలు. ప్రభువా వీడి నవ్వు చూస్తుంటే నా హృదయం నిండిపోతుంది. ప్రభువా ఇటువంటి బిడ్డను నాకు ఇచ్చావు కదా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభువా ఇప్పుడు పడిపోబోయాడు, పెద్ద ప్రమాదం జరిగేది కదా, నువ్వు కాపుదల ఇచ్చావు, నీకు వందనాలు. ప్రభువా ఇంకా నువ్వు బాగా పెంచాలి నీలో, నాకు ఆ జ్ఞానాన్ని నువ్వు. ప్రభువా ఇది చెప్పంగానే నా కూతురు నేర్చుకుంది, నీ వందనాలు ఆ జ్ఞానం ఇచ్చినందుకు. ప్రభువా ఇది నేర్చుకోలేకపోతుంది, నువ్వు కల్పించుకో ఈ సమయం అందు. ప్రతి క్షణము వర్క్ చేస్తున్నప్పుడు, నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు, అనుక్షణము నువ్వు దేవునితో అటాచ్ అవుతూ ఉంటే అదే అనుసంధానం అవడం. ఇంటికి వచ్చినప్పుడు నీ ఖాళీ సమయంలో బైబిల్ చదువుతూ ఉండు, ప్రార్థన చేస్తూ ఉండు, పిల్లలతో గడుపు, భర్తతో గడుపు, సువార్త పరిచర్య చేయి, అన్ని చేస్తూ ఉండు. ప్రతి పనిలోనూ ఆయన్ని స్తుతించు, ఆయన్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు ఇలాగనుకోకు, ఇప్పుడు నేను వంట చేసేస్తాను, టక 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 చేసేయాలి, ఇప్పుడు ఏం వండాలి, అవి వండాలి, ఇవి వండాలి, ఆ నెక్స్ట్ ఏంటి, స్నానాలు చేయించాలి, అవి ఆ నెక్స్ట్ ఏంటి, అది. నేను ఎప్పుడు ప్రార్థన చేస్తాను తెలుసా? అన్నీ అయిపోయి పడుకునే ముందు తొమ్మిది గంటలకు నేను మోకరిస్తాను. నో, అది కాదు అనుసంధానం అవడం. నువ్వు ఫలించాలంటే నిరంతరం కనెక్ట్ అయి ఉండాలి. అప్పుడే నువ్వు సాతానుని జయించగలవు, అప్పుడే శోధనను జయించగలవు, అప్పుడే దుఃఖము నుంచి బయటికి రాగలవు, అప్పుడే నీ బాధ నుంచి దేవుని మీద నువ్వు ఆనుకొని ఇతరులకు సమాధానకరంగా ఉండగలుగుతావు. దేవుని విడిచిపెట్టి నువ్వు అనుకుంటూ ఉంటావు, నా జ్ఞానముతో నేను సాధిస్తాను, నువ్వేమీ చెయ్యలేవని దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. నాకు వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు. నీ జ్ఞానము, నీ స్కీమ్స్, నీ తెలివి కొన్నిసార్లు మనం మొదటే చెప్పుకున్నాం ఏంటంట, ఈ లోకరీతి జ్ఞానము, మనుషుల జ్ఞానము, దయ్యముల జ్ఞానము వలన నువ్వు కొన్నిసార్లు విజయాన్ని పొందుకుంటానని నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ అల్టిమేట్గా అది ఏమవుతుందో తెలుసా? ఫెయిల్యూర్. అల్టిమేట్గా ఏమవుతుంది? ఫెయిల్యూర్. ప్రియమైన వారులారా, నువ్వు ఫలిస్తున్నావా?
నువ్వు బహుగా ఫలించుట ద్వారా నీ తండ్రి మహిమపరచబడతాడు. నువ్వు నిజంగానే దేవుని మహిమపరచబడాలంటే నువ్వు ఫలించాలి. నువ్వు ఫలించాలంటే ఆయనకు అంటుకట్టబడి ఉండాలి. నువ్వు అంటుకట్టబడి ఉండాలంటే దాని అర్థం ఏంటో తెలుసా? ప్రతి పనిలోనూ ప్రతి క్షణము ఆయనతో అటాచ్ అయ్యి ఉండాలి. ప్రియమైన వార్లారా, నువ్వు ఒకవేళ బస్సులో ప్రయాణం చేస్తున్నా, ఆటోలో ప్రయాణం చేస్తున్నా, కారులో ప్రయాణం చేస్తున్నా, బండి మీద ప్రయాణం చేస్తున్నా, నువ్వు అనుక్షణం ఆయనతో అటాచ్ అవ్వాలి. నిన్ను ద్వేషించు వారి కొరకు ప్రార్థించాలి. నిన్ను శపించు వారిని ప్రేమించగలగాలి. ఇవన్నీ నీకు నువ్వు అనుకుంటే రావు ప్రియమైన వారులారా. అది దేవుడిచ్చు జ్ఞానము చేత నింపబడితేనే వస్తుంది. ఆయన జ్ఞానం నువ్వు పొందుకోవాలంటే ఆయనతో అనుసంధానం అవ్వాలి. ఆయన వాక్యాన్ని చదవాలి. వాక్య ప్రకారం జీవించడానికి తపన కలిగి ఉండాలి. ఇది క్రైస్తవుడు చేయవలసిన అనుసంధానం జరిగించవలసిన విధానం. లేకపోతే నువ్వు ఫలించలేవు. లేకపోతే నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఒకడు తిడతాడు, ఎరా తిట్టవా, మేము క్రైస్తవులను తిట్టం, కానీ మనసులో ఏం చేసుకుంటావు? శపించుకుంటూ ఉంటావు. వీడికి భలేగా అయింది, ఇప్పుడు వెళ్తాడు, వీడికి ఏదో జరగాలి, బండి పడిపోవాలి అప్పుడు. కానీ because you are not connected with God. దేవుడు చెప్పేస్తాడు, నువ్వు నాకు వేరుగా నువ్వేమీ చేయలేవు, నువ్వు చేయగలనని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది అసాధ్యము. చాలా మంది దేవుని మీద వ్యతిరేకంగా ఎగురుతూ ఉంటే క్రైస్తవులు ఎందుకు కదిలింపబడరో తెలుసా? They know their creator. ఆయన నవ్వుతూ ఉంటాడు. ఆయన ఒక్క వైరస్ వదులుతోనే గుమ్మం దాటి బయటకు రాలేని పరిస్థితులు మనుషులు, అధికారులు, ప్రభుత్వాధినేతలు, ధనవంతులు, కోపిష్ఠులు, అమిత ద్వేషము కలిగిన వారు ఇప్పుడు దేవుడు ఆ వైరస్ తీయంగానే వచ్చి ఆ దేవుని మీదే మాట్లాడుతూ ఉంటే మనం చూసి వాళ్ళని ఏం చేయాలి? జాలి పడాలి. If they continue ఎక్కడికి పోతారు? నిత్య నరకాగ్నికి పోతారు. We should pray for them. ప్రభువా, తెలియకే కదా నీ మీద వ్యతిరేకత ఉన్నారని మనం ప్రార్థించే స్థితిలో ప్రియమైన వారులారా, మన జీవితం ఫలవంతం అవ్వాలి. అప్పుడే నువ్వు దేవునికి శిష్యుడు అవుతావు. నువ్వు నిజంగా దేవునికి శిష్యుడిగా ఉండాలంటే నువ్వు అంటగట్టబడి ఉండాలి. వితౌట్ that నువ్వు దేవునికి అటాచ్ అవ్వకుండా, దేవునికి సమయం అవ్వకుండా అది అసాధ్యం, సాధ్యమే కాదు. అది అనుకుంటా నువ్వు, అది జరిగే పనే కాదు. నువ్వెందులోనూ ఫలవంతం అవ్వలేవు. నీ వలన నీ దేవుడు మహిమపరచబడ్డ సరికదా, నీ వలన నీ దేవుడు అవమానపరచబడతాడు, దూషించబడతాడు. ప్రియమైన వారులారా, అందరికీ ఉంటుంది మంచిది పొందుకోవాలని, ఎవరికి ఉండదు దేవుని శిష్యుడు అవ్వాలని. మరి ఎలాగా? అప్పుడైతే వారిని పిలిచాడు, ఇప్పుడు నన్ను ఎలాగా అంటున్నాడు? నాకంట కట్టుబడి ఉండు, డిపెండ్ ఆన్ మీ, నా జ్ఞానంతో నింపబడడానికి ప్రయత్నించు, నువ్వు నాతోనే ఉండు, నా వాక్యంతోనే ఉండు, నా ప్రార్థనలోనే ఉండు, ప్రతి క్షణము నాతో ఉండు, నువ్వు ఫలిస్తావు. ఈ యొక్క అవుటర్ లైన్ ఏది నిన్ను కదిలించలేదు. ప్రియమైన వారులారా, కనుక దేవుని జ్ఞానముతో నింపబడితే, నింపబడాలని నువ్వు ఆశపడుతూ ఉంటే ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నాకంట కట్టుబడి ఉండు. నిన్ను ఎలా చేస్తానో తెలుసా? నిన్ను ఎలా చేస్తానో తెలుసా? నా శిష్యునిగా చేసుకుంటాను నేను. నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా ఆయనకి ఇష్టడుగా నువ్వు ఉండాలంటే ఆయనతో అంట కట్టుబడి ఉండు. యేసయ్యా, I won't leave you, నేను నిన్ను విడిచిపెట్టను దేవా. ఏ క్షణం ఏ క్షణం ముందు నిన్ను విడిచిపెట్టనయ్యా. నా దుఃఖంలో విడిచిపెట్టను, నా ఆనందంలో విడిచిపెట్టను, నా విజయంలో విడిచిపెట్టను, నా అపజయంలో విడిచిపెట్టను, నా ఆరోగ్యంలో విడిచిపెట్టను, నా అనారోగ్యంలో విడిచిపెట్టను, నా జాబ్లో విడిచిపెట్టను, నా చదువులో విడిచిపెట్టను, నా వర్క్లో విడిచిపెట్టను. నిజముగా నీవు ఇటువంటి హృదయము కలిగి ఉంటే ఖచ్చితంగా నువ్వు ఫలిస్తావు.